హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఫర్మెంటెడ్ కర్డ్ రైస్ని. దీన్నే చద్దన్నం అని కూడా అంటారు. ఇదైతే చేయడం చాలా ఈజీ. ముందు రోజు మిగిలిపోతుంది కదా అన్నము, లెఫ్ట్ ఓవర్ రైస్లోకి కొంచెం కర్డ్ వేసేసి, కొంచెం వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. లేదంటే మీ దగ్గర బటర్ మిల్క్ ఉంటే బటర్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఓవర్ నైట్ అలానే ఉంచేసేయాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ డేకి అందులోకి సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసి ఆవకాయ పికల్తో కానీ లేదంటే టొమాటో పికల్తో కానీ ఇలా గ్లాస్లోకి వేసుకొని తాగారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టొమాటో పికల్తో ట్రై చేస్తున్నాను. లెఫ్ట్ ఓవర్ రైస్ని వేస్ట్ చేయకోకుండా ఇలా ఇలా తీసుకున్నారంటే చాలా హెల్దీ. ఇది తీసుకోవడం వల్ల మీ డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో చాలా ప్రోబయోటిక్స్ అయితే ఉంటాయి. ఇందులో విటమిన్ బి, విటమిన్ B12 కూడా ఉంటుంది. ఇంకా ఇందులో ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంటాయి. ఇది gut హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. సమ్మర్లో తీసుకోవడం వల్ల ఇది నేచురల్ కూలెంట్గా కూడా వర్క్ అవుతుంది. హాట్ వెదర్ నుంచి కాపాడుతుంది అనమాట. సమ్మర్ హీట్ నుంచి కూడా మనల్ని కాపాడుకోవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ రెసిపీ వల్ల. Thank you for watching my video. Please subscribe.